అయితే భర్పుల్ వీడియో కేపన్ అంటే తెలిసిన విషయం కదా అందరికి. సో Imran అన్న, ఇంకా వేనన్న, నేను, అఫ్రోజు అన్న, మల్లయ్య అందరు కలిసి అయితే మేమైతే అన్న వాళ్ళకి ఇదంతా తెలియదు. ఏంటైతే ఏ అవన్నీ కాదన్న, అవన్నీ కాదు.
ఏ లేదు, ఏ Kattappa
సో తిన్నికైతే
అన్న అన్న గెలిచిన వాళ్ళకి ఒక ఫ్రిడ్జ్ అన్న.
అరే కేపన్ ఎక్కడ?
రై రై రబ్బ రై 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 రబ్బ రై అని ఊరేగుతానే.
అరే మైక్ మైక్ ఎవరు కొట్టిర్రు? కాళ్ళకి తట్టింది అది, కాళ్ళకి తట్టదు తగిన పట్టాడు.
లేదు లేదురా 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 లేదురా
So welcome back to Pareshan K P.
Pareshan KP
So video వచ్చేసి ఏంటంటే ఈ రోజు అయితే భర్పుల్ వీడియో. కేపన్ అంటే తెలిసిన విషయం కదా అందరికి. సో పెట్టి పెట్టి చంపేస్తాడు బాయ్. ఈ రోజు కూడా కడుపు నిండా అన్నం పెట్టిన తర్వాత పళ్ళు తినిపిస్తే ఎట్లుంటది. సో Imran అన్న, ఇంకా వేనన్న, నేను, అఫ్రోజు అన్న, మల్లయ్య అందరు కలిసి అయితే మేమైతే అన్న వాళ్ళకి ఇదంతా తెలియదు. ఏం తెలుసా? సో ఈ రోజు అయితే డ్రాగన్ ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్ అయితే తినాలి. అలా అక్కడ చూపి ఒకసారి, అటు చూపి.
తినాలంటే అన్ని కాదు,
ఇప్పుడే ఇప్పుడే మేము తోటకెళ్ళి కోసుకొచ్చిన డ్రాగన్ ఫ్రూట్, కొన్న డ్రాగన్ ఫ్రూట్ అయితే కాదు. సో ఈ రోజు అయితే కడుపు నిండా తిన్నాక కూడా తింటారో తినరు కదా. సో ఇప్పుడే అన్నం సాంబార్ అయితే బర్పులు పెట్టేసిండు. సో పెట్టిన తర్వాత ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ తినిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఒక ట్రాల్ కోయరు, వచ్చేలోపు అన్ని కట్ చేసి పెడతాం, తినాలే తప్పది.
కానీ కట్ చేసి ఉండదు, కట్ చేసి ఉండదు, కట్ చేసేది ఉండదు Kattappa.
ఆ డైరెక్ట్ పీక్కొని తినుడేనా? ఆ
కట్ చెప్ప Kattappa కనీసం కనీసం సిక్స్ ఎయిట్ టెన్ వరకు తినాలి ఒక్కొక్క మనిషి.
ఒక్కొక్క మనిషి అన్నా అన్నా మనుషులమన్నా ఎవరన్నా తింటారా అన్న?
ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు ప్రైజులు ఉంటాయి.
ఒక్కటి రెండు కంటే ఎక్కువ ఎవడు తినడు,
తిన తినాలి కంపల్సరీ. Kattappa తినిపిస్తా,
తినిపించుడేనా?
రై రై రబ్బ రై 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 రబ్బ రై అని ఊరేగుతానే పిల్లాడి.
సో చూడండి వీడియో అయితే అన్న వచ్చిన తర్వాత అన్న ఎట్లా తింటాడో, ఎవరు ఎన్ని తింటారో, ఎవరు ఎక్కువ తింటే మళ్ళీ ఇల్లు ఒక సృష్టి ఉంది.
తినిపించకపోతే
సో ఎవరు ఎక్కువ తింటే వాళ్ళకి ఒక గిఫ్ట్ ఉంది అని చెప్తుండు కేపన్ అయితే. సో వచ్చిన తర్వాత అయితే చూపిస్తాం. సరే ఎవరు ఏ చెప్పొద్దు, రివీల్ చేయొద్దన్న.
గిఫ్ట్ చెప్పేస్తా అంతేనా?
లాస్ట్ ఫైనల్ గా ఫైనల్ రివీల్.
గిఫ్ట్ ఓడిపోయిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి
ఎవరు ఓడిపోయిన వాళ్ళకి గుడ్లేసి అంతే. ఇగో చెప్ప మన అరే చెప్పేద్దాం, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, అరే చెప్పాలా.
వద్దు వద్దు వద్దు.
ఆ సో ఎవరు తినకపోతే వాళ్ళకైతే గుడ్ల గుడ్లతోనైతే మొత్తం పలగొట్టేస్తాం మొత్తం గుడ్లు అయితే.
గుడ్లు ముప్పై గుడ్లు పలకొడతాను గుడ్డు మీద.
సో ఇదంతా లేట్ అయితే అయితే వద్దు, ఇంకా లాగ్ అయితే వద్దు. సో మేమైతే వాళ్ళు వచ్చేలో అన్ని రెడీ చేసి పెడతాం. వాళ్ళు
ఇప్పుడు ఇది చెప్పు, ఇప్పుడు ఇది చెప్పు, ఎవరెవరు తింటారు? ఎవరు ఎవరు?
ఎవరు నేను జడ్జి ఇప్పుడు, నువ్వు తినాలే.
నేను జడ్జి నేను కాదు, నేను జడ్జి.
నేను ఇంట్రాక్షన్ ఏం చెప్పినా అట్లయితే ఏ అవన్నీ కాదన్నా, అవన్నీ కాదు నేను చెప్పినా.
ఏ లేదు ఏ Kattappa నువ్వు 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 కబాకు, నువ్వు నువ్వు కావచ్చు.
నీ ఛానల్ కావచ్చు, అరే అన్న నేనైతే కడుపు నిండా తిన్నా, వెళ్ళిపోమంటే వెళ్ళిపో, గోడ దుంకేసి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానా?
ఎవరు నువ్వు జడ్జి అంటే నువ్వు జడ్జి అవుతావు, నువ్వు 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 జడ్జి అవుతావు, నువ్వు జడ్జి అవుతావు, నువ్వు అంత లేదు, అంత లేదు.
అవన్నీ తెలియదు. ఎవరు ఇంట్రడక్షన్ ఎవరు ఇస్తే అలే జడ్జి. ఏమంటావు? ఇగో అన్న నేను ఒకటే చెప్తున్నా, నేనైతే కడుపు నిండా తిన్నా పోయి, నాతోనైతే కాదు.
ఇప్పుడు నువ్వు చేయాలి. ఆ తింటే తినవులే నువ్వు.
అరే అన్న నీకు వీడియో కావాలా వద్దా?
అయ్యే కాదు నాకు నువ్వు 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 అఫ్రోజ్ Imran అన్న అండ్ ఇట్రా తమ్మి, ఇట్రా ఇట్రా రాండి ఇక్కడ తమ్ముడు.
ఇగో అన్న నాతో కాదన్న, నువ్వు నువ్వు నేను కడుపు నిండా భోజనం పెట్టిన తర్వాత బంగారం పక్కకెట్టి తినమనగానే తినా, నాకు ఎంత తినా అంత తింటా. సో ఎవరు?
డ్రాగన్ ఫ్రూట్స్ ఎవరు? నేను తినాలా? నేను తినాలా? మళ్ళీ తినాలా? ఆడు చూపించు. ఇట్రా ఇట్రా తమ్ముడు, ఇట్రా ఇట్రా.
అరే ఇక్కడ రండి, ఇక్కడ వెనకకి రండి, అందరు ఇక్కడ ఇక్కడ వెనకకి రండి, వెనకకి రండి, వెనకకి నిలబడండి.
ఏ రారా, సిగ్గుపడతా ఇట్రా ఇట్రా. అరే అరే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఎవరు తినిపించాలి
సరే ఇగో వీళ్ళు ఇగో
చెప్పు.
సో మాకైతే వీళ్ళు కొంచెం హెల్ప్ చేసినారు ముచ్చట. సో పనులు ఏడుంటే ఏడుంటే మాకు తెలియదు కదా, వీళ్ళు ఒక తోట చూపించారు, తోటలో పోయి పైసలు ఇచ్చి అయితే కొనుక్కొని వచ్చినాము. సో మాకైతే వీళ్ళైతే హెల్ప్ చేసేసారు. సో ఇక్కడ విలేజ్ వాళ్ళే. ఇదంతా కాదు, ఆ కే ఎవరెవరు తింటారు అంటే కేపన్న, Imran అన్న, వేనన్న, అఫ్రోజ్, మల్లయ్య.
అప్పుడు Kattappa
Kattappa తింటే కడుపు వస్తుంది. అయిపోయింది నిండా.
లేకపోతే మళ్ళీ ఎట్లా అవుతుంది?
లే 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 అన్న నేను బరాబర్ తిన్నా, నేను బరాబర్ బల్పులు తింటే నేను పక్క బంగారం పైసలు ఏం పెట్టి నేను తిన్నా, అట్లుంటది మన. సో ఇదంతా లేట్ వద్దు.
ఇప్పుడు
సో అన్నలు వచ్చినాక అయితే చూపిస్తాం. చల్ right.
Few minutes later.
So final గా అయితే మన బాధ అయితే ఆగా
ఏయ్
అన్నా, తినేది అన్నా, చచ్చిపోతానా?
తిని తిని చంపాలని చెప్పాను.
ఏం కాదు, చచ్చిపోయినా పర్లేదు.
ఏముంటే వేసే
అన్నా, వద్దన్నా,
ఏ అన్న ఏం కాదు, రెండు తినాలి.
వేసే వేసే వేసే
ఆ?
ఇగో ఒక్కో ప్లేట్లు ఒక్కో ప్లేటే తినాలి, అన్ని ప్లేట్లు.
వేసే
ఆ, పైసలు గీసలు పెడితే తింటారు.
గెలుస్తూ ఇస్తాను.
పైసలు అన్నా అన్నా మీకు
ఒక గిఫ్ట్ ఉంది మంచి సర్ప్రైజ్ గిఫ్ట్.
నా మొత్తం పరుపులు ఎక్కేసినా.
అన్న అన్న గెలిచిన వాళ్ళకి ఒక ఫ్రిడ్జ్ అన్న,
అరే కేపైనా
ఆ, అది నేను
ఏడి ఏడి తిరిగి ఏడి ఏడి ఏడు.
నేను కొనుక్కొని వచ్చిన ఫ్రిడ్జ్ ఇస్తుండు.
సెకండ్ ప్రైజ్ మిక్సీ అన్న, థర్డ్ ప్రైజ్ థర్డ్ స్టవ్ అన్న.
అదే అది కూడా నేనే, అది కూడా నేనే తెచ్చిన. అన్నా, అది పద్ధతి కాదు. ఏనా ఫ్రిడ్జ్ అంట, ఫ్రిడ్జ్
అరే అన్నా నీకోసం నువ్వు గెలిచావంటే
అన్నా. ఇగో ఈడ ఇద్దరిని పెట్టానా, కట్టపని మళ్ళీ అని పెట్టు.
నాన్న నాతో నాకు అస్సలు నేను వీడియోలో మొత్తం చెప్తున్నా, అందుకే ఇంట్రడక్షన్ ఇచ్చా.
లేదు
బర్ఫుల్ తినేసిన
సరేనా అన్నా?
మనమే తింటున్నాం.
మీరే తినాలా ఇష్టం.
అన్నా ఇగో ఓన్లీ ఐదే, ఓన్లీ ఐదే తినాలి. ఈ రెండు మీకోసం తీయేస్తాను.
ఐదు ఐదు తింటే ఇవి రెండు ఫ్రీయా?
అడు కాదన్నా అన్నా, ఫ్రిడ్జ్ అన్నా, అన్నా ఫ్రిడ్జ్
రెండు కాదు ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ అన్నా.
నేను కొనుక్కొని వచ్చిన, నువ్వు ఎగ్జైట్.
ఇగో అన్నా అది కాదు, ఇగో నీ వాళ్ళ నువ్వు ఎవరైనా తినిపించుకోవచ్చు, కోసుడు తినుడు అంతే.
అన్నా. లేకపోతే అన్నా
ఆహా, కట్ ఓవర్ జల్దీ చేస్తారు అది.
అది
అన్నా
A few moments later.
ఎవరు తినకపోతే వాళ్ళకు తెల్ల గుడ్లు పోయి పింక్ గుడ్లు అయినా ఇప్పుడే. సో అవే అయితే నెత్తి మీద అయితే కొడుతున్నాము.
తీరా రండి.
సో రితిక్ అయితే కింద మీద పడుతుండు. రితిక్ రితిక్ చూస్తుండు, ఒక్క సగం పీస్ తినేసి హుషారు చేస్తుండు. ఆవు ఆవు వేరే ఒక్కొక్కటే కొరుకుతుండు అప్పటి నుంచి. తినాలి, తినకపోతే గుడ్లు ఐదు గుడ్లు ఉన్నాయి.
తిన్ను నువ్వు.
మేము మీకు ఎంకరేజ్ చేసుకుంటూ తింటున్నాం. ఇంకా మళ్ళీ కూర్చు
కానీ కట్టపనా కానీ కట్టపనా తినరా జల్దీ. ఓ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అలా చెప్పు కసాబేసా నోట.
ఏయ్ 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 అన్నా.
కొట్టు కొట్టు.
అరే మైక్ లేక మైక్
అబ్బా
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా.
ఎవరు కొట్టిర్రు? అఫ్రోసా.
అర్రే
వేరేలా కొట్టాలి, వేరేలా కొట్టాలి, వేరేలా కొట్టాలా? అన్నా అరే అన్నా,
అన్నా అన్నా సారీ అన్నా సారీ, నేనే నాకేం లేదన్నా.
అరే పట్టాడు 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 వేరేలా పట్టాడు, అట్లా పట్టాడు, వేరేలా పట్టాడు.
కొట్టు. పడిపోయి గుడ్డు. ఆ అబ్బా జస్ట్ మిస్. అబ్బా అరే
అరే అరే గుడ్డు తెచ్చిరా, గుడ్డు గుడ్డు తెచ్చి
అరే ఇదేమన్నా ఇదేమన్నా చేయర్రా?
ఆ అన్న
నువ్వు మా కొట్టగలని భయం.
అన్న చూడన్నా
హైలైట్ పట్టొచ్చు.
కడప
అసలు ఎట్లా పడ్డారు రా చెట్లలా?
కాళ్ళకి తట్టింది అది, కాళ్ళకి తట్టాడు దమ్మిన పట్టాడు.
లేదు లేదురా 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 లేదురా.
ఎట్లా పడ్డాడు? ఎట్లా పడ్డారా?
పాప అనుకోకుండా దెబ్బ పడింది అన్నకి.
అలా నీకు కొడుతుండే రాలే, మనం ఇంటికి పోవాలా కదా.
ఆహా టీ షర్ట్ లేదన్న, బట్టలు ఇప్పుడు.
లేవు టీ షర్ట్ ఫస్ట్ బాయ్
అయ్యో వాడు వాడు వాడు.
అరే ఒక గుడ్డు తీసుకొచ్చి జేబులో పెట్టుకోపోరా, అల్లుంది.
వీడు వేసిన వేసిన దరిద్రం వాడు గలీజ్ వేసి.
తెచ్చి జేబులో పెట్టుకోరు.
అన్న కావాలని వేసిన, కావాలని వేసిండు. నేను కొడతా, నాకు చెప్పిండు కొడతా అని. అన్నకి నేనే వేస్తాను అనుకుంటున్నా. ఏడాడు ఏడి అఫ్రోజ్, ఏ అఫ్రోజ్
నేను చెప్తున్నా, నాకు కొట్టిన వాళ్ళకి నేనైతే గలీజ్ చేస్తాను. పది గుడ్లు అయితే అన్న గడ్డి తట్టి ఇళ్ళకెళ్ళి పోయిండు, ఇళ్ళకెళ్ళి పోయిండు, ఇళ్ళకెళ్ళి పోయి దొల్లు కొట్టాడు.
వేనన్నా
సౌండ్ అరే సౌండ్ ఏమొస్తుందిరా అని చెప్పి నేను చూస్తున్నా.
అరే అరే లారే గుడ్డు
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
లారే అంత లారే తీసుకురా
అన్న నీడే అనుకో.
గుడ్డు.
తీసుకో.
అలా కాలు పట్టుకుందంట.
కావాలని అన్న కావాలి, నేను చెప్పు కావాలని లేదు.
ఇగో ఇగో
ఎట్లా పడ్డాడు?
కావాలని ఎందుకు చేస్తా?
కావాలని నేను
ఇగో ఇక్కడ ఇక్కడ పెట్టు, కెమెరా పెట్టు.
ఆరు వేల పాయింట్ అన్నా
మొన్న మా వీడియోలో స్పందన పడ్డ చూసిరుగా, ఇట్లా రెండు కాళ్ళు తట్టుకొని రెండు కాళ్ళు తట్టుకొని పడ్డాడు, అట్లా పడ్డాడు, ఇట్లా దన్ను
పడిపోయి ఇట్లా ఇట్లా అబ్బా ఇట్లా పడ్డారా? తిను తిను తిను
అయిపోతుంది కాదు.
ఒక మీద పడ్డాడు.
తినంట,
తిననా?
నేనన్నా
కింద పడే తింటా
ఏ కింద పడలే అన్న, తిన మంచిది అన్న,
తింటే
ఒక వాటర్ తీసుకో,
వద్దులే.
బాయికే పడు
నేను ఎంగిల్ చేసిన.
పోనీ ఇంటికి ఏడ ఆపొద్దు ఇక, ఏడ దిగద్దు మనం.
మాట్లాడకన్నా
అన్నా అన్నా
తినకుంటే తినకుంటే పట్టు.
తినకపోతే పడతారు మరి. ఎవరన్నా గడ్డిలు ఎవరు వెళ్ళి పడ్డారన్నా నీకు? గడ్డిలు ఎవరు పడ్డారు చెప్పు.
ఏం చేస్తా అంటే అయిపోయింది. ఏం చేస్తాం?
ఎవరు? ఇగో పండు
ఒకరు ఎక్కిరిస్తే గిట్లనే ఉంటది. అందుకే తాకింది ఆయన.
అట్లా కాదు, మా అంటే ఇట్లా చక్కగా గడ్డిలకి ఎందుకు వెళ్ళినామని నాకు అర్థం కాదు.
గ- గ- గ-
దాన్ని పడ్డాడు.
ఏమైంది తెలుసా, నేను చూస్తున్నా ఏమైంది సౌండ్ వచ్చిందేమో పడ్డట్టు, అది చూసి ఈయన పడిపోయి ఉంటాడు.
ఏ కాదు Kattappa చేతిలో బాల్ ఉండే,
బట్టలు గిట్టలు గిట్టలు అన్ని మొత్తం అయిపోయి ఒక్కరు కొడితే అందరి మీద పడ్డది గుడ్డు.
నేనేమో గుడ్డ అనుకున్నా. సరే అయిపోయింది, ఏం చేస్తాం ఇక పేపర్ల కోసం.
రైట్. సో ఇగో ఒక లెక్క చేద్దాం అనుకున్నాము, ఇంకో లెక్క అయిపోయింది. ఏమనుకు నెక్స్ట్ వీడియో ఇంకా మస్తు చేస్తాం. చల్ right.
Okay bye.
So like and share, subscribe K P channel.